నమస్కారం, YNC news కు స్వాగతం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో జనసేన సీనియర్ నాయకులు ఓరుగంటి పెద్దకాపు ఆధ్వర్యంలో శ్రీ సీతారామస్వామి వారి రాష్ట్ర స్థాయి గుర్రాల పరుగుల ప్రదర్శన ఘనంగా నిర్వహించారు. చేబ్రోలులో జరిగిన ఈ కార్యక్రమంలో తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 40 గుర్రాలు ప్రదర్శనకు హాజరయ్యాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు ఓరుగంటి పెదకాపు మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా గుర్రాల సంతతి అంతరించిపోతున్న నేపథ్యంలో గుర్రాలను పెంచేలా శ్రీరామనవమి పురస్కరించుకొని పెద్దాపురం గ్రామానికి చెందిన వ్యక్తి ప్రోత్సాహంతో గుర్రాల ప్రదర్శన చేపట్టడం జరిగిందన్నారు. తమ నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనకు వస్తే అభిమానులు ఏ విధంగా వస్తారో అదే విధంగా గుర్రాల ప్రదర్శనకు జంతు ప్రేమికులు, గ్రామస్తులు ఉభయ గోదావరి జిల్లాల నుంచి గుర్రాలతో అధిక సంఖ్యలో అభిమానులు హాజరవడం హర్షణీయమని నిర్వాహకులు వెల్లడించారు. అనంతరం పోటీలలో గెలుపొందిన వారితో పాటు 10 మందికి నగదు ప్రోత్సాహం, బహుమతులు అందజేశారు.
2019లో పెడదామని చెప్పేసి అనుకున్నామండి. కాకపోతే అప్పుడు కొన్ని కారణాల వల్ల మేము పెట్టలేకపోయాం. తర్వాత మనీ బాసు గెలిచిన తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. భారీ ఎత్తులో మామూలుగా ఇప్పుడు దీన్ని చేద్దామని చెప్పేసి మేము ప్రయత్నం చేసాం. ఏంటంటే ఈ గుర్రాల పోటీ మనం ఎందుకు పెట్టామంటే అండి, గతంలో మామూలుగానే ఎడ్ల పోటీ ఇక్కడ మామూలుగానే ఉంటుందండి. ఈ గుర్రాలను అన్నది మామూలుగానే మొత్తం మన చిన్ని గారు అని ఉన్నారు పెద్దాపురం, ఆయన నాతో పలంగా కష్టపడి మొత్తం ఈ రెండు జిల్లాల నుంచి కూడా రప్పించి ఆయన చాలా.
దీనివల్ల ఏంటంటే మా గుర్రాల పరుగుల పైన పెంచాలా జీవులని. ఈ గుర్రాలు ఏంటంటే కొద్దిగా పూర్వం ఉండి అండి, ఇప్పుడు ఏంటంటే ఎవరు నశించిపోతున్నాయండి. ఇలా మేము అందరం మేపి ఇలా పెడితే కొంతమంది మేపుతారని, మేము అభివృద్ధి చేస్తారని అనుకుంటున్నాం.
మీ పేరు?
పెద్దాపురం అండి. నా పేరు గుర్రాల చిన్ని అంటారండి. పెద్దాపురం, విశాఖ జిల్లాలోని గట్రా బాగా పెడుతుంటామండి. అలాగే లోకటి సామర్లకోట పెట్టామండి. తర్వాత వాళ్ళ తిమ్మాపురం పెట్టామండి. అన్నవరం దగ్గర వాళ్ళ తిమ్మాపురం పెట్టామండి. అక్కడ 75 గుర్రాలు వచ్చాయండి. సామర్లకోట ఇక్కడికి ఒక 60 గుర్రాలు వచ్చాయండి.
ఇక్కడ ఎన్ని గుర్రాలు?
అంటే రేసులో అన్ని పాల్గొనవండి. కొన్ని అందాల పోటీకి కూడా వచ్చాయండి. ఒక గుర్రం అయితే వచ్చిందండి, కనీసం అది 20 లక్షలండి గుర్రం అయితే. పంజాబ్ నుంచి తెచ్చారండి. ఇందులో కూడా కొన్ని పంజాబీ ఉన్నాయండి. ఏదో అందాల పోటీ కింద సరదాగా తెచ్చి సరదాగా పరిగెట్టిస్తుంటాం.
ఈసారి ఈ గుర్రం పందాలు పెట్టడానికి మేజర్ రీజన్ వచ్చేసి ఏంటంటే, లైక్ పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గంలో మనకి విన్ అయ్యారు.
మనం సేవ్ చేస్తారని.
ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు విన్ అయ్యేసరికి మనకి ఎప్పటి నుంచో కూడా మన ఓరుగంటి పెద్దకాపు గారు ఈ గుర్రాలు పందాలు అనేది పెట్టాలనే ఆలోచన ఎప్పటి నుంచో ఉంది.
6,000 అంటే అండి, 5 గుర్రాలు కట్టి 3,000 వేలు, 15,000 గుర్రానికి 2,000
అది లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కూడా అనుకుంటున్నారు, కానీ డిలే అవుతుంది.
అంటే మన.
ఈసారి పవన్ కళ్యాణ్ గారు కూడా విన్ అయ్యారు. ఈ శుభతరుణంలో మనం కూడా ఏంటంటే ఇది ఒక మంచితనం, అంటే ఈ ఇయర్ నుంచి మనం కూడా స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశంతో గుర్రాలు కూడా కనుమరుగవుతున్నాయి. ఇది కూడా మన జనానికి కూడా మంచి మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా దాన్ని సందర్శించి లైక్ మొత్తం ఆ గుర్రాల ప్రదర్శనకు వచ్చి చూసి వాటిని కూడా అందరూ కూడా ఆదరించడం జరిగింది. అండ్ ఈ గుర్రాల పోటీలు కూడా భారీగా అంటే భారీగా మేము అనుకున్న దానికంటే కూడా ఎక్కువ సక్సెస్ చేయడం జరిగింది.